దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో యూట్యూబ్లో చూస్తున్న బిడ్డలందరికీ కూడా వందనాలు తెలియజేస్తాను. పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని మాటలు నేర్చుకుందాం. యావత్ క్రైస్తవ ప్రపంచానికి ఇది ఒక శుభవార్త. హల్లెలూయా. ఏంటంటే ఆ శుభవార్త? ఆనాడు మరియతో దూత చెప్తుంది, మరియా నీకు ఒక శుభవర్తమానం, నువ్వు ఒక కుమారుని కనబోతున్నావు, యేసు అనే ఒక రక్షకుడు ఈ భూమి మీద జన్మించబోతున్నాడు అంటారు. అది శుభవార్త. యేసు అనే రక్షకుడు పుట్టబోతున్నాడు కనుక శుభవార్త అని ఉంది. కానీ ఈరోజు ఒక అద్భుతమైన శుభవార్త ఏంటయ్యా అంటే, యేసు క్రీస్తు వారు మరలా తిరిగి రానై ఉన్నాడు. హల్లెలూయా. ఇది నిజమైన క్రైస్తవునికి శుభవార్త. ఖచ్చితంగా ఇది నిజమైన క్రైస్తవునికి శుభవార్త. ఎందుకనంటే ఆయన పుట్టినప్పుడు నువ్వు చూడలేదు, ఆయన నీ కొరకు శ్రమ పడినప్పుడు చూడలేదు, శిలువ వేయబడినప్పుడు చూడలేదు, పునరుద్ధానుడై తిరిగి లేచినప్పుడు నువ్వు చూడలేదు. కానీ ఆయన ఇప్పుడు రాబోతున్నాడు. ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా ఆయన చూడగలుగుతున్నావు. ఒక్క మాటలో చెప్పాలంటే యావత్ ప్రపంచానికే, సమస్త మానవాళికి కూడా ఇది ఒక శుభవార్త. ఎందుకనంటే ప్రతి నేత్రము ఆయనను చూసును అని రాయబడి ఉంది. ప్రతి ఒక్కరు ఆయన్ని చూసును అని రాయబడి ఉంది. ఆయన త్వరగా త్వరగా త్వరలో రానై ఉన్నాడు అని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో రాయబడి ఉంది, ప్రభు సమీప ద్వారమునే ద్వారము దగ్గరే ఉన్నాడు అని. అలాగే చూస్తే మార్కు సువార్త పదమూడు ఇరవై తొమ్మిదిలో కూడా ఉంది, ఆయన సమీప ద్వారము దగ్గరే ఉన్నాడు అని. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించు, దేవుని బిడ్డలారా గమనించు, ఆయన రాకడ సమీపంగా ఉంది, అత్యంత సిద్ధంగా ఉంది. లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. ఇంకా మీకు ఒక విషయం చెప్పనా? ఇంకా మార్కు సువార్త పదమూడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో రాయబడింది, యుద్ధముల గూర్చి సమాచారం మీరు విన్నప్పుడు కలవరపడకండి. యుద్ధములు జరగవలసి ఉన్నాయి, యుద్ధములు జరుగుతాయి, అక్కడక్కడ భూకంపాలు జరుగుతాయి, రాజ్యం మీదకి రాజ్యం లేస్తుంది, అనేకమైన చోట్ల కరువులు భూకంపాలు కలుగుతాయి. ఇది దేవుని రాకడకు ఒక గుర్తు లాంటిది, లేకపోతే దేవుని రాకడకు ఒక సూచన లాంటిది అని ప్రభు లేఖనాలు ఆనాడే తెలియజేస్తా ఉన్నాయి. ఒక మాట తెలియజేస్తున్న క్రైస్తవ జనాంగమా, ప్రార్థన విషయంలో నువ్వు మేల్కో కలిగి ఉండాలి. ప్రార్థన విషయంలో ఎంత మాత్రం కూడా నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. ఆయన రాకడ సిద్ధంగా ఉన్నది కనుక ఆయన ఎదుర్కోవడానికి కూడా మనం సిద్ధంగా ఉండాలి.
ప్రార్థన ఇక చాలు అనడానికి ఎంత మాత్రం కూడా ఆస్కారం లేదు. ఎందుకనంటే మీకు ఒక చిన్న ఉపమానం చెప్తాను, లేదా పరిశుద్ధ గ్రంథంలో ప్రభు చెప్పిన మాట ఉంటది. బుద్ధి కలిగిన వారు, బుద్ధి లేని వారు కన్యకలం గురించి చెప్తా ఉంటారు. వారు నూనె సరిపోయిద్దిలే అనుకున్నారంతే. నూనె ప్రార్థనకు గుర్తు, నూనె పరిశుద్ధాత్మకు గుర్తు, నూనె సిద్ధపాటుకు గుర్తు. వారు ఒకటే చిన్న మిస్టేక్ చేశారంతే, సరిపోతుందిలే అనుకున్నారు. నేను చెప్తున్నాను ఈరోజు మరొకసారి, దేవుని బిడ్డ యూట్యూబ్ లో చూస్తున్న నువ్వు కూడా ప్రార్థన సరిపోయిద్దిలే అనుకుంటే సా సరిపోదు, పొరపాటే. ప్రార్థన అంచెలంచెలుగా పెంచుతూ ఉండాలి. ఒకసారి గుర్తు చేసుకోండి, బైబిల్ గ్రంథంలోనే మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి దావీదు మహారాజు. ఒక మహారాజు స్థానంలో ఉండి ఎన్ని మార్లు స్తుతించేవాడు, ఎన్ని మార్లు ప్రార్థించేవాడు, ఎంత సమయం దేవునితో గడిపేవాడు, ఎంత సమయం దేవునికే ఇచ్చేవాడో ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు మరొకసారి గుర్తు చేస్తున్న దైవ జనాంగమా, దేవుని రాకడ సిద్ధంగా ఉంది. ఆయన రాకడకు సూచనలు జరుగుతా ఉన్నాయి, యుద్ధాలు జరుగుతా ఉన్నాయి, యుద్ధ సమాచారం వినబడతా ఉంది, రాజ్యం మీదకి రాజ్యం లేస్తూనే ఉంది, అనేక చోట భూకంపాలు కలుగుతూనే ఉన్నాయి. వీటన్నింటిని గురించి నువ్వు చాలా జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటయ్యా అంటే ప్రార్థన. నిన్ను గురించి, నీ కుటుంబం గురించి, దేశం గురించి, దేశ క్షేమం గురించి, దేశ సైనికుల గురించి, దేశంలో ఉన్న అధికారుల గురించి, పెద్దల గురించి, ప్రధానమంత్రి మొదలుకొని ఆఖరికి మన చుట్టుపక్కల తిరుగుతున్న చిన్న నాయకుల వరకు కూడా ప్రతి ఒక్కరి నిమిత్తం క్రైస్తవుడిగా నువ్వు నేను ప్రార్థన చేయాల్సిన అవసరం చాలా చాలా ముఖ్యం. పరిశుద్ధ గ్రంథంలో చెప్తా ఉంది కదా, నీ దేశం కొరకు ప్రార్థన చేయి, రాజుల నిమిత్తం ప్రార్థన చేయి, అధికారుల నిమిత్తం ప్రార్థన చేయి, నిన్ను పరిపాలిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయని. మరొకసారి ఈ లేఖనాలను గుర్తు చేసుకొని దేవుని బిడ్డ ప్రార్థనలో ఎంత మాత్రం కూడా విసుకక, అలిసిపోక, సొమ్మసిల్లక, పట్టుదల కలిగి ప్రార్థన చేస్తావని మరొకసారి ఈ లేఖనాలు నీకు హెచ్చరిక చేస్తా ఉన్నాయి, గుర్తు చేస్తా ఉంది ప్రభు మాట. దైవ జనాంగమా, ఈ మాటతో నీ యొక్క విశ్వాసాన్ని గుర్తు చేసుకొని ఇంకో ఒకవేళ ఎక్కడైనా ప్రార్థనలు తగ్గిపోయి ఉంటే మరలా తిరిగి దేవునితో గడుపుతూ ఈ యొక్క సమాచారం విన్నప్పుడు నువ్వు ఎక్కడ కూడా కలవరపడకుండా, కలత చెందకుండా ప్రార్థనలో బలంగా ఉంటావని ఈ మాటలు తెలియజేయటం జరుగుతా ఉంది. హల్లెలూయా, ఆమేన్.